అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం cm Chandrababu Naidu గారు కీలక ప్రకటన చేశారు. ఇక మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక ఈ తేదీ నుంచి కూడా రైతులకు ఏదైతే అయినా హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి 9000 రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక దీనికి సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారు. కీలక వివరాలు అయితే వెల్లడించడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం annadata sukibhava pm Kisan పథకాల ద్వారా తొలి విడత 9000 రూపాయల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మనకు ఎన్నో రోజులుగా మనకు చెప్తూనే ఉన్నారు ఈ డబ్బులు విడుదల చేస్తున్నామని, కానీ మనకు డేట్ అయితే విడుదల చేయలేదు. ఎట్టకేలకు ఈ నెల 16వ తారీఖు నుంచి కూడా ఆగస్టు 15న కీలక ప్రకటన చేసి 16వ తారీఖు నుంచి కూడా మనకు రైతుల ఖాతాల్లోకి ఈ annadata sukibhava pm Kisan కింద తొలి విడత 9000 రూపాయలు అయితే వేస్తారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక రైతులందరూ కూడా వెంటనే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని, అలాగే తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలని రైతులందరికీ కూడా సూచించడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయండి. ఎట్టకేలకు ఈ నెల 16 నుంచి స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.